హాయ్ అండి అందరికీ, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం అరిసెలు తయారు చేయడం ఎలానో చూద్దాం. రెండు రోజులు ముందుగా నానేసుకున్న బియ్యాన్ని మరపట్టించిన తర్వాత జల్లెడ పట్టుకోవాలన్నమాట. జల్లెడ పట్టిన తర్వాత అరిసెల్లో కావాల్సిన పదార్థాలు నూనె, నెయ్యి, నూగులు, బెల్లం, ఇలాచి పౌడరు. బెల్లాన్ని నలగొట్టి ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టిన తర్వాత మూత పెట్టి బెల్లం కరిగేదాకా వెయిట్ చేయాలి. బెల్లం కరుగుతున్నప్పుడు అట్లా తిప్పుకుంటూ బెల్లాన్ని బాగా కరగనివ్వాలన్నమాట. బెల్లం ఎంత బాగా కరిగితే అంత బాగా పాకం వచ్చినట్లు. అట్లా బుడకలు బుడకలు వస్తున్నప్పుడు మాకు తెల్ల గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం నీళ్లు పోసుకొని పాకం వచ్చిందా లేదా అని అలా చూసుకుంటూ ఉండాలి. పాకం వచ్చిందని తెలియడానికి మనం అలా పాకం నీళ్ళలో వేసినప్పుడు అది టకా టకా సౌండ్ రావాలన్నమాట, చేతికి అంటుకోకుండా. అప్పుడు పాకం వచ్చినట్టు. పాకం రాగానే దించి దాంట్లో నూగులు, ఇలాచీ పౌడరు, పిండి పోసి అలా తిప్పుకోవాలి. ఉండలు కట్టకుండా పిండిని బాగా నీట్గా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుంటే మనకు బాగా ఉండిద్ది. అలా తిప్పాలి. ఉండ కట్టకుండా, పొడి పిండి లేకుండా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకోవడం అయిపోయిన తర్వాత నీట్గా నెయ్యి వేసుకొని దాన్ని ఓ చోట పెట్టుకోవాలన్నమాట. అట్లా నీట్గా తిప్పేసి చలివిండిలాగా తయారు చేసుకొని ఓ చోట పెట్టుకున్న తర్వాత మనం అప్పుడు బాండీ తీసుకొని పొయ్యి పెట్టి బాండీలో నెయ్యి, నూనె వేసి బాండీని పొయ్యి మీద పెట్టిన తర్వాత నూనె నెయ్యి కాగిన తర్వాత అరిసెలు ఒకరు వేస్తూ ఉంటే ఒకరు వత్తాలన్నమాట అరిసెల్ని. అరిసె వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు తిప్పి అలాగ వత్తి తర్వాత తీయాలి. బాగా వత్తకూడదన్నమాట, లైట్గా అలా ప్రెస్ చేసి తీయాలి. దాన్ని అటువైపు ఇటువైపు కాలనివ్వాలి అరిసెని బాగా. కాలనిచ్చిన తర్వాత అలా తీయాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please, thank you for all. ఇలా చేస్తే అరిసెలు రెడీ అయిపోతాయి అన్నమాట.